హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gayatri's daily vlogs. ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో బాడీకి మనం ఎంత ఫుడ్ తిన్నా, ఏమి లిక్విడ్స్ తాగినా కానీ మనకి శక్తి అనేది రావడం లేదు కదండి. ఇందుకోసం నేను ఒక మంచి ఒక హెల్దీగా ఉండే ఒక రాగి జావని తయారు చేశానండి. ఈ రాగి జావ తాగడం వలన, ఈ మల్టీగ్రెయిన్ రాగి జావ తాగడం వలన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. అలానే ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కానీ అది తగ్గిపోతుందండి. దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకొని సాల్ట్ వేసేసి మరగపెట్టానండి పొయ్యి మీద. ఆ తర్వాత రాగి పిండి, ఇదేంటి మల్టీగ్రెయిన్ రాగి పిండి అండి. దీనిలో అన్ని రకాల 29 రకాల ధాన్యాలు కలిసి ఉంటాయండి, చిరుధాన్యాలు అన్నీను. వీటిల్ని పౌడర్ చేసి పెట్టుకోవడమేనండి ఇవి. ఇది నేనైతే బయట తీసుకున్నాను మార్కెట్లో. తర్వాత దీనిలో మరుగుతున్న ఈ వాటర్లో బెల్లం వేసుకోవాలండి. బెల్లం తినడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండదు. ఇప్పుడు ఏదైతే మల్టీగ్రెయిన్ పిండి ఉంది కదా, దాన్ని ఒక 2 స్పూన్లు తీసుకొని గ్లాసులో వేసుకొని కలిపేసుకుంటున్నాను. వాటర్ వేసి కలుపుకున్నానండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ లోపల ఈ బెల్లం వేసాక కదండి, బెల్లం కూడా మరుగుతూ ఉంటుంది అనమాట. బాగా కరిగిపోవాలి బెల్లం కూడాను. బెల్లం కరిగిపోయిన తర్వాత బెల్లం వద్దు అనుకుంటే కనుక మీకు మామూలుగానే సాల్ట్ వేసుకొని చేసుకోవచ్చండి. ఇలాగా ఇప్పుడు కలిపిన వాటర్ ఏవైతే ఉన్నాయో మల్టీగ్రెయిన్ పిండి వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని దీనిలో వేసేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది ఒక 10 నిమిషాలు పొయ్యి మీద మరగపెట్టుకోవాలి. ఇలా తాగినా కానీ మనకి బాగుంటుందండి. లేదనుకుంటే కనుక ఈ జావలో మజ్జిగ కానీ పాలు కానీ కలుపుకొని తాగొచ్చు. ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచితే కనుక అది మొత్తం ఉడికిపోతుందండి. పిండి అంతా ఉడికిపోయి చక్క జావ తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి చల్లార్చిన తర్వాత కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నానండి. దీనిలో నేను కాచి చల్లార్చిన పాలు పోసుకొని కొంచెంసేపు కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ మల్టీగ్రెయిన్ రాగి జావా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని గ్లాస్లో సర్వ్ చేసుకోవడం నేను. ఈ రాగి జావా డైలీ పొద్దున సాయంత్రం తాగడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో పోషకాలు వస్తాయండి శరీరానికి. అలా నేను కాల్షియంని కూడా పెంచుతుందండి. దీనిలో బెల్లం వేసాము, మళ్ళీ రాగి పిండి, పాలు అన్నీ వేసాం కదా, అన్ని ప్రోటీన్స్ అనేవి బాడీకి అందుతాయండి. డైలీ ఈ రాగి జావని పొద్దున సాయంత్రం తాగితే చాలా మంచిదండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మల్టీగ్రెయిన్ రాగి జావా అనేది రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.